Wanaparthy జిల్లా పెద్దమందడి మండలంలో విషాదం నెలకొంది. వాలిబాల్ ఆడుతూ బలిజేపల్లి జెడ్పీహెచ్ హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థి సాయి పునీత్ మృతి చెందాడు. నిన్న మధ్యాహ్నం వాలీబాల్ ఆడుతూ విద్యార్థి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఒక్కసారిగా కుప్పకూలాడు. విద్యార్థిని ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందాడు. దీంతో విద్యార్థి బంధువులు ఆసుపత్రి సమీపంలో ధర్నా చేశారు. వారికి విద్యార్థి సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. మృతి చెందిన విద్యార్థి కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ మహబూబ్ నగర్ లో ఉన్నారా కలెక్టర్ గారు ఏమైనా?
माने तू जो
స్పందించాలి గిరిజన విద్యార్థికి జరిగిన అన్యాయాన్ని, స్పందించాలి గిరిజన విద్యార్థి మృతికి, స్పందించాలి గిరిజన విద్యార్థి మృతికి. ఆ కుటుంబాన్ని న్యాయం చేయాలంటే ఆ ప్రభుత్వ స్కూల్లోనే కదా విద్యార్థి చనిపోయింది. ఒక్క నిమిషం సార్, ప్రభుత్వ స్కూల్లోనే కదా ఆ అబ్బాయి చనిపోయింది. కనీసం ఇక్కడ కూతవేటు దూరంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక గిరిజన అబ్బాయి చనిపోతే ఎందుకు స్పందించలేరు సార్? ఇది ఇక్కడ మహబూబ్ నగర్ లో ఉన్నారా కలెక్టర్ గారు ఏమైనా?
माने तू जो।
మా సొంతం చిన్నమ్మ మనుమడు, నాకు కూడా కొడుకే సాయి. అయితే బలిజపల్లి స్కూల్లో చదువుతుండు. ఆయనకి మధ్యాహ్నం చక్కర వచ్చిందని ఒకసారి చెప్పిండట. ఆ తర్వాత మళ్ళా లేచి గేమ్ ఆడడానికి పోయిండట. వాళ్ళ అమ్మ పోయిందంట. వాళ్ళ డాడీ ఇక్కడ ఉండడు, బయట దేశంలో ఉంటాడు. వాళ్ళ డాడీ ఫోన్ చేసి కూడా పోరా ఇంటికి పో అంటే వాడు జర మొండి పట్టోడు, పోయలేడు. ఆ తర్వాత మళ్ళీ చక్కెర వచ్చి పడితే వేసుకొచ్చే వరకు ఇక్కడికి వచ్చే హార్ట్ అటాక్ అని చెప్పిండ్రు, పోయిండు. వాళ్ళు మా సొంతం చిన్నమ్మ మనుమడు, నాకు కూడా కొడుకే సాయి. అయితే బలిజపల్లి స్కూల్లో చదువుతుండు. ఆయనకి మధ్యాహ్నం చక్కెర వచ్చిందని ఒకసారి చెప్పిండట. ఆ తర్వాత.